సంఘర్షణ లేని స్థితే భక్తి. ఏకీభావము అంటే భేదభావాన్ని పోగొట్టుకోవటం. విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకుంటే జ్ఞానశాస్త్రం అవుతుంది. పరమాత్మ పని ఏం చేస్తాడో అవస్థల్ని కల్పిస్తాడు. జీవుడి పని ఏంటి? అవస్థల్ని అనుభవిస్తాడు. నీ గ్రహణలో ఉన్నది చెట్టు మాత్రమే, నీ ఆలోచనలో మాత్రమే చెట్లకి పేర్లు వచ్చినాయి, భేదం వచ్చింది. వర్తమాన క్షణంలో ఏకీభావము, గత క్షణంలో భేదభావము ఉంటాయి. ఈ విజ్ఞానమే భగవద్గీత, ఈ విజ్ఞానమే జీవన యోగము అని. జగత్తు తెలియాలన్నా ఎరుక కావాల్సిందే, జీవుడు తెలియాలన్నా జీవము, జీవనము ఇవన్నీ తెలియాలన్నా ఎరుక కావాల్సిందే, ఈశ్వరుడు తెలియాలన్నా కూడా ఎరుక రావాల్సిందే.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి సద్గురు శ్రీ శివానందమూర్తి భగవాన్ల గీతా ప్రసంగాల్లో తొమ్మిదవ ప్రసంగం అని గురుగారు కొంత వివరణ చెప్తున్నారు. కొందరు గొప్పవారిలో సామాన్యుల్లో ఉన్న అజ్ఞానం, స్వార్థపరత్వం ఉండవు. జీవితం అంతా త్యాగం చేస్తారు. అంత మాత్రాన వారికి ముక్తి రాదు. ఆధ్యాత్మిక గమ్యం పెట్టుకొని చేసేదే ముక్తి హేతు అవుతుంది. ఇంతవరకు కర్మ కర్మత్యాగం గురించి చెప్పారు. కానీ ఏ తపస్సు వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుందో ఇంకా చెప్పలేదు. పాపం బంధం లేకుండా ఉండడమే ఇప్పటిదాకా చెప్పారు. గురుగారే చెప్తున్నారు స్వామి. తన యందే జనన మరణ రహితమై అనాదిగా వెలిగే ఆత్మ వస్తువు యోగులు ధ్యానం చేత, అద్వైతి విశ్వాత్మభావన చేత, అట్లానే సుగుణోపాసి తేజోరూపం చేత, శివ విష్ణు రూపాల్లో సాక్షాత్కారం చేత పొందుతారు. సమస్త రూపాల్లో సాక్షాత్కరించేది ఒకటే వస్తువు, అదే సబ్రహ్మ సవిష్ శివ సవిష్ణువు అని పుష్పంలో చెప్తారు. అట్టి తేజ రూపంతో తాను ఏకీభావం పొందటం ఆత్మజ్ఞానం అని పెద్దలు చెప్తున్నారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాద పద్మాలకు ప్రణమిలుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఇక్కడ రెండు రకాలుగా చెబుతున్నారు. మంచివా మాన్యులు, సామాన్యులు గురించి ఎందుకు చెబుతున్నారంటే ముక్తి గురించి చెబుతున్నారు. ముక్తి విషయంలో సామాన్యులకి ఎట్లాగూ రాదు, మాన్యులకి మంచితనం ఉన్న సరే విశేషించి సుగుణాలు ఉన్నంత మాత్రం చేత ముక్తి రాదు. అది జ్ఞానం చేత మాత్రమే లబ్ధి పొందే విషయం. జ్ఞానము అంటే మళ్ళీ ఆత్మజ్ఞానము, స్వరూప జ్ఞానం.
ఆధ్యాత్మిక దృష్టితో ఒక అదే శుభేచ్ఛ పెట్టుకొని తర్వాత తను తాను గమనించుకుంటూ స్వకర్మ ఏది ఉందో, ఏది పరమాత్మ చేత దేహ ప్రారంభంలో అందించబడిందో అవి చేసుకుంటూ దృష్టి మాత్రం ఆ స్వరూప జ్ఞానమయందు నిష్ట కలిగి చరిస్తున్న వాడికి మాత్రమే ముక్తి కలుగుతుంది. అది కేవలం మంచితనం వల్ల అది లభ్యమయ్యేది కాదు. ఇంకా భగవానుడు జ్ఞానం గురించి ఇక్కడ ఇప్పటి వరకు కూడా పరమాత్మ చేత కర్మ, కర్మత్యాగము అంటే కర్మఫల త్యాగము, వీటి వల్ల ఏమవుతుంది అంటే స్వస్వరూపాన్ని చూడటానికి అర్హత అది ఆ మెట్టు ఎక్కటం జరుగుతుంది. అంతవరకు ఇప్పటి వరకు బోధించిన ఈ అధ్యాయంలో అది. అంటే ఎందుకంటే మాస్టర్ ఆత్మదర్శనం అన్నది ముఖ్యం కాదు, స్వరూప దర్శనం అన్నది ముఖ్యం కాదు. స్వరూప జ్ఞానము అన్నది, స్వరూప జ్ఞానము స్వరూపం మనకి పొద్దున్న లేచి పడుకునేంత వరకు అందరికీ కూడా పరమాత్మ యొక్క దర్శనము స్వరూపంతో అనుసంధానమై ఆ స్పర్శ జరుగుతూనే ఉంది, కానీ తెలియదు అది. అది అని ఎందుకు తెలియదు? కారణం ఏమిటి అంటే ఈ లౌకిక దృష్టి, లౌకికంతో తాదాత్మ్యత, దీని మీద ఉండే ఇష్టాయిష్టాల వల్ల తెలియదు. ముందు గుర్తుపట్టాలి కదా అది. ఆ గుర్తుపట్టిన తర్వాత దాన్ని చేరటం అన్నది మళ్ళీ తర్వాత. ముందు అందరికీ కూడా ప్రాథమిక సూత్రం ఏమిటి అంటే ఆత్మజ్ఞానము ఆత్మదర్శనం కంటే ప్రథమ కర్తవ్యం ఏమిటి అంటే ఇటు ఆకర్షణ, దాంతో సంపర్కము, తాజాత్మత, దానివల్ల దేహ దేహాత్మ భావన పెరిగిపోయి ఇంకా అహం పెరిగిపోయి స్వరూపం నుంచి ఇంకా దూరం అవుతాడు. ఇంకా ప్రశ్న ఎక్కువైతుంది, ప్రశ్నించటం, శోధన, అన్వేషణ ఎక్కువైతుంది తప్పితే తీరదు అది. మళ్ళా కేవలం అన్వేషణ మళ్ళీ మంచితనం వల్ల కూడా రాదు అది. ఈ ముందు ఇది దాటాల్సిందే, అది బేసిక్ ప్రిన్సిపల్. అది తలుపు తీయకుండా లోపలికి వెళ్ళలేం కదా. ముందు తలుపు ఎక్కడుంది అంటే ఈ తలుపులో మూలం దేహాత్మ భావన, దేహాత్మ భావన పెంచే కర్మ, కర్మ బంధాలు ఇక్కడే ఉంది. అందుకని ఇది పరమాత్మ ఈ విషయాన్ని బలంగా గురువు గారు చెబుతున్నారు. ఇంకా ఇంక పరమాత్మ ఇవి చెప్పాలా చెబుతారు. బహుశా ఇంక ముందు ముందు ఇంకా బాగా ఆసక్తిగా ఉంటుంది. ఆ పాపం గురించి బంధనం గురించి చెప్పారు. అదే పాపము అంటే తిరిగి తిరిగి మళ్ళీ ఇందులో ఈ దుఃఖాన్ని అనుభవించడం.
అట బంధనం ఏది మనలో ఏ కర్మ మనని బంధిస్తాం. ఒకటేమో పాపము దుఃఖహేతువైంది, మళ్ళా దీంట్లో సుఖం చేతనో ఇష్టం చేతనో ఇందులో బందీలు అవుతున్నాం కదా, అది దాని గురించి చెప్పడం జరిగింది. ఇక ముందు అంతా కూడా తపస్సు ఎలా చేయాలి, దాన్ని ఎలా పొందాలన్నది ఇక ముందు అధ్యాయాల్లో మనకు వస్తుంది. ధ్యానం చేసి యోగులు ఏం చేస్తారంటే ఆ లోపల ఉన్న ఉనికి అనుకోండి తేజస్సుని వాళ్ళు కొనుక్కుంటారు యోగం ద్వారా. అద్వైతి ఏం చేస్తాడు అంటే విశ్వాత్మ భావన చేత. అద్వైతి అని ఎందుకు వాడుతున్నారు? అద్వైతి అని అంటే ఇప్పుడు ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు మూడు ఉన్నాయి కదా వీళ్ళు. మూడిట్లో మూడు పద్ధతుల్లో సత్యాన్ని తెలుసుకునే పద్ధతి ఒకటి ఉంది. మూడిట్లో ఒకటే సత్పదార్థం ఉంది కదా, దాన్నే విచారిద్దామని తెలుసుకునేవాడు అద్వైతి. అద్వైతం అంటే అది మూడు విధానాలుగా ఒక మార్గాలుగా చేసుకుని వెళ్ళటం ఒక పద్ధతి. మూడు ఏ వస్తువు చేత ఏ ఉనికి చేత సృష్టించబడిందో దాన్నే విచారణ చేస్తాడు అద్వైతి. ఇంకా మూడుగా అక్కర్లేదు దానికి, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది గొప్పది, ఇది తక్కువది అని అతనికి అట్లాంటి భేదభావం లేదు. మీకు అర్థమవుతుంది. జగత్తు అయినా జగత్తుని విచారణ చేస్తాడు, జీవుని విచారణ చేస్తాడు, ఈశ్వరుని విచారణ చేస్తాడు. మూడిట్లో ఒకటే ఉంది కాబట్టి ఏది తన ఉనికైనా తన ఎరుక ఉంది కదా మూడిట్లో. అట్లా కాదు, ఎరుకొచ్చాకనేగా జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనే భావం ఏర్పడింది. కాబట్టి అతను ఏం చేస్తున్నాడంటే మూటికి కారణమైన ఎరుక ఉంది కదా, ఎరుకే మూడైనప్పుడు అద్వైతమే కదా అది. ఒకటే మూడైనప్పుడు మూడిట్లో ఒకటే ఉండొచ్చు, మూడు రూపాలు వైవిధ్యంగా కనపడవచ్చు, వైరుధ్యం ఏం లేదు అందులో, వైవిధ్యమే ఉంది. వైవిధ్యంలో ఏకత ఏదైతే ఉందో, ఏ ఎరుకైతే ఉందో, జగత్తునే ఎరగవలసింది ఎరుకే. జగత్తు తెలియాలన్నా ఎరుక కావాల్సిందే, జీవుడు తెలియాలన్నా జీవము జీవనము ఇవన్నీ తెలియాలన్నా ఎరుక కావాల్సిందే, ఈశ్వరుడు తెలియాలన్నా కూడా ఎరుక రావాల్సిందే. కాబట్టి ఈ మూటికి ఎందుకు ఇక్కడ sadguru పరమ పరమ గురువైన పరమాత్మ స్వరూపమైన శ్రీ రమణ భగవాన్ వారు చెబుతారు, ఏ పరమశివుడికి కూడా ఏది ఆధారంగా ఉందో ఆ పరవస్తువు ఉనికి అది ఇప్పటికే నీకు ఆధారంగా నీలో ఉంది. అది అది దీన్ని డైరెక్ట్గా ఈ మూటికి కారణం ఏదైతే ఉందో అది ఆధారం. జగత్తుకి జీవుడికి ఈశ్వరుడికి కూడా ఎరుకే ఆరంభం కదా, కాబట్టి ఎరుకే ఆధారం. అది దాని మీదనే అతను విచారణ చేస్తాడు. అది అద్వైతి చేసే పని. భక్తుడు ఏం చేస్తాడు అంటే ఇక్కడ చిత్రం చూడండి, శివుడో విష్ణువో బ్రహ్మో ఎవరో ఉండనివ్వండి, కానీ దాని తేజస్సు ఒకటి ఉంటుంది. ఇందాక భగవాన్ చెప్పింది, సద్గురువులు కూడా sadguru శివానంద భగవాన్లు వారు ఇవాళ సందేశంలో కూడా చాలాసార్లు చెప్పారు, పసిపాప నుంచి పశుపక్షాదుల వరకు సృష్టి అంతా ఇక్కడ ఏదైతే వెలుగుతుందో, అంటే మనం ఏ ఆరాధన భావంతో గురువుని ఆరాధిస్తున్నామో, ఈ వ్యక్తిలో ఏది ఉందో అందరిలో అదే వస్తువు వెలుగుతుంది, అందరిలో సమంగా అని చెబుతున్నారు. అది తేజ రూపం అంటే. బ్రహ్మకైనా అదే, విష్ణువుకైనా అదే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురులో అదే తేజస్సు ఉంది. దాన్ని ఆరాధించారు. ఇక్కడ రూపనామాలు కాదు, తత్వాన్ని, తత్వారాధన. ఆ భక్తుడు ఏం చేస్తాడంటే తత్వాన్ని ఆరాధిస్తాడు, రూపం కాదు. అందుకని అతనికి భేదం ఉండదు, భక్తుడికి భేదం ఉండదు. మతంలోకి భేదం ఉంటుంది. మతంలోకి వచ్చేటప్పటికి రూపనామాల ఆధార ఎప్పుడు చూడు, మతం అంటే ఏం లేదు రవి గారు, రూపనామాల్లో భేదం ఉందా లేదా? ఇన్ని మొహాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడే మనం పది మంది ఉన్నాం. ఈ పది మందిలో ఒక రూపానికి ఒక బట్టకు ఏదైనా భౌతికంలో భేదాలు ఉండనే ఉన్నాయి. చెట్లు కూడా ఒకలాగా ఉండవు, అదే చెట్టు అదే జాతి అయినా చెప్పుకోదగ్గ మేకలు, జంతువు అన్నిట్లో కూడా రూపము నామము ఉన్నప్పుడు భేదం ఉంటుంది. భేదం వచ్చిన చోట ఎంతో కొంత మనసుకి ఒక ఘర్షణ ఉంటుంది కదా, సందిగ్ధత ఉంటుంది. అది రూపనామాలని ఆరాధించడు అంటే అర్థం ఏమిటి అంటే సందిగ్ధతని, సంఘర్షణని ఆరాధించడు భక్తుడు. సంఘర్షణ లేని స్థితే భక్తి. కాబట్టి రూపనామాలు వచ్చేటప్పటికి ఏమవుతుంది మరి? భేదం రావట్లే, అలా దాని పేరే మతం. ఒకవేళ సంఘర్షణ వచ్చింది అంటే అది మతమై ఉంటుంది. సంఘర్షణ, సందిగ్ధత, వైవిధ్యము, వైరుధ్యము ఇవన్నీ కనపడేదంతా కూడా మతంలో. మతము అంటే అర్థం ఏంటి? రూపనామములు అనే గుర్తుపెట్టుకోవడం. మతము అంటే రూపనామ సంబంధించిన విజ్ఞానం, అంతకంటే ఏం లేదు. రూపనామాలకు సంబంధించిన భేద దృష్టి ఏదో, ఇంక అంతవరకే మతం. కానీ తత్వం అలా కాదు. తత్వంలో రూపనామాలు లేవు. ఏ రూపనామాలు ఉన్నా అందులో ఏకత ఏముందో అది తత్వం. అది బ్రహ్మలో ఏముందో, విష్ణువులో ఏముందో, చివరికి ఈశ్వరుడు ఏముందో. ఇందాక చెప్పిన అద్వైతి కూడా ఇక్కడ కూడా అదే ఎరుక కదా. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఎరుక మినహా వాళ్ళు ఉన్నారా? ఎరుకతోనేగా వాళ్ళు ఉన్నారు. ఏ ఎరుకైతే వాళ్ళ చేత ఇంత సృష్టి చేయించిందో, సృజించి లయించి పోషిస్తుందో అదే ఎరుక కదా ఇక్కడ కూడా ఉంది. మనకు కూడా ఎరుక ఏం చేస్తుంది? మేలుకుంటుంది, కలగంటుంది, పడుకుంటుంది. వాళ్ళు ఏం చేస్తారు? మహాత్ముడుగా పరమాత్మ ఏం చేస్తాడు? సృష్టిస్తాడు, స్థితిస్తాడు, లయం చేస్తాడు ఉనికిగా. సో అంటే కాదు, మనం చైతన్యం వైపు చూస్తేనేమో త్రివిధావస్థలు, మెలకువ, స్వప్నము, నిద్ర చైతన్యానికి. ఉనికిగా చూస్తేనేమో త్రివిధావస్థలను కల్పించటం. ఎరుకు వచ్చి ఏం చేస్తుంది? వీటన్నిటి గుచ్చుగుండు అని అంటుంది. త్రివిధావస్థల్ని ఉనికి కల్పిస్తుంది, త్రివిధావస్థల్ని చైతన్యం పొందుతుంది. ఇంతే తేడా. చైతన్యానికి పూర్వం ఏముంది? ఉనికి ఉంది. పరమాత్మ పని ఏం చేస్తాడో అవస్థల్ని కల్పిస్తాడు. జీవుడి పని ఏంటి? అవస్థల్ని అనుభవిస్తాడు. కల్పించేవాడు ఒకడు, అనుభవించేవాడు ఒకడు. ఇంతేగా జీవుడికి పరమాత్మకి తేడా. అంటే ఒకవైపు ఉనికి వైపు చెబుతున్నారు, ఒకవైపు ఏమో చైతన్యం వైపు చెబుతున్నారు. ఇంతే భగవద్గీత. భగవద్గీతలో అర్జునుడు చైతన్యము, ఉనికి పరమాత్మ, కృష్ణ పరమాత్మ. అంటే నీ ఉనికి నీ చైతన్యం గురించి చెప్పేదే భగవద్గీత. అది ఉనికి ఏం చేస్తుంది అంటే స్థితులు కల్పిస్తుంది. చైతన్యం ఏం చేస్తుంది అంటే స్థితుల్ని అనుభవిస్తుంది. ఇంతేగా పరమాత్మకి జీవుడికి ఉన్న తేడా, భేదం, సంబంధం. అదే పరమాత్మ యొక్క సంబంధము సంపర్కమే సృష్టి స్థితి లయం. ఇక్కడ ఈ మాట ఎందుకు చెబుతున్నాను?
సగుణోపాసి తేజరూపంగాను
తేజ రూపంగా అంటే అది దానికి వెళ్తే వెళ్తాడు, తేజ రూపానికి వెళ్ళాలి. రూపనామాలు వచ్చినాయి అంటే మతం వస్తుంది. చూడండి మతంలో ఏమున్నాయో. మతము అన్న మాటలు చెప్పండి. సమ్మతము, అభిమతము. మతము అనంగానే సమ్మతము, అభిమతము అని ఉంటాయి. అది మతం అంటే. మతము అంటే వైవిధ్యం ఉన్న చోట వీటి అవసరం ఉంది. వైవిధ్యం లేని ఏకత ఉన్న చోట మతానికి, సమ్మతానికి, అభిమతానికి ఉండదు. నిద్రకి ఏంటి, నువ్వు నిద్రపోయాలంటే ఇంక నువ్వు సమ్మతించేదేమో నేను సమ్మతించాను. సత్యాన్ని ఎప్పుడు సమ్మతించక్కర్లేదు. అభిమతం కాదు, ఏది కాదు. మెలకువ ఎరుక ఎట్లాంటిది? అది సమ్మతమా? ఎరుక సమ్మతమా అండి? సమ్మతం అంటే ఆలోచనకు సంబంధించింది, సమ్మతము అంటే జీవనానికి సంబంధించింది, వైవిధ్యానికి సంబంధించింది, భేదానికి సంబంధించింది, ద్వైతానికి సంబంధించింది. సత్యం ఎప్పుడు కూడా భేదం. నీ ఎరుక ఎలా ఉందో నా ఎరుక ఎలా ఉంది, నీ దృష్టి ఎలా ఉందో నా దృక్కు అలా ఉంది, నీ దృక్కు అలానే ఉంది. కానీ నీ రూపం వేరు, నా రూపం వేరు, నీ ఆలోచన వేరు, నా ఆలోచన వేరు. కానీ నా ఎరుక నీ ఎరుక వేరు కాదు. ఇది మతం కాదు. మతం అంటే ఇది, ఇదంతా మతమే యువతలది. అంటే చైతన్యం నుంచి యువతలదంతా మతమే, చైతన్యం నుంచి అవతలది ఉందంతా కూడా అది సమ్మతము కాదు, అభిమతం కాదు, అది సత్యమే, అదే తత్వమే. దీన్ని ఆరాధించాడు భక్తుడు. భక్తుడు కూడా ఒక రకంగా భక్తుడు, వేదాంతి అంటే అద్వైతి, యోగి కూడా ముగ్గురు ఆరాధిస్తున్నది వేరు వేరు పేర్లతో ఒక సత్యాన్ని. ఇది వారు చెబుతున్నారు. చూడండి, జగత్తు, జీవుడు, ఈశ్వరుల్లో కూడా మూడు కావాల్సింది ఏమంటే ఆధారమైన వస్తువు ఎరుక. అయితే జగత్తుని పట్టుకొని ఒకడు అంటే తన్ని పట్టుకొని యోగి, జగత్తుని పట్టుకొని ఒకడు అంటే అది అట్లానే భగవంతుని పట్టుకొని ఈశ్వరుని పట్టుకొని ఒకడు,
తన్ని పట్టుకుని ఒకడు
అది మార్గ అంతే. మతం అంటే అర్థమైంది. మతము అంటే రూపనామ ప్రపంచానికి సంబంధించింది.
యోగం కానీ భక్తి కానీ ఇవన్నీ రూపనామాల ఆవలున్న తేజోమయమైన ఆ పవిత్రమైన ఎరుకకి స్వీయమైన ఉనికికి సంబంధించిన మాట అది. చైతన్యం తన ఒక ముఖాన్ని, బహిర్ముఖాన్ని చూడదు, అంతర్ముఖాన్ని చూస్తుంది. చైతన్యము యొక్క అంతర్ముఖమేమో, అంతర్ముఖం అంతా కూడా తేజస్సే, బహిర్ముఖం అంతా కూడా తేజోమయమైన దృశ్యమాన ప్రపంచం. సమస్త రూపాల్లో సాక్షాత్కరించేది ఏమిటి చెప్పండి? ఒకే వస్తువు అంటే ఒకే సమస్త రూపాల్లో ఒక వస్తువే అంటే ఆ దివ్యమైన తేజస్సు అంటే ఉనికి. అంటే సైన్స్లో ఎనర్జీ మ్యాటర్ అంటున్నారు, ప్రతి వస్తువులో ఎనర్జీ ఉండి ఉండాలి. ఎనర్జీ ఎనర్జీ నుంచి మీరు మ్యాటర్ని విడిచేయలే విడదీయలేవు. ఆ స్థూలాన్ని సూక్ష్మం నుంచి స్థూలాన్ని విడదీయలేము. సూక్ష్మమే స్థూలమైంది, ఆ రెండు ఒకటే. స్థూలం లేని సూక్ష్మం లేని స్థూలం లేదు. స్థూలం లేకుండా సూక్ష్మం ఉండవచ్చు, ఎందుకు ఆకాశం అట్లాంటిది. ఆకాశం నుంచి ఇంత స్థూల ప్రపంచం వచ్చింది, యోగం చెబుతాం. ఒకటి ప్రాణము, రెండు ఆకాశమే. ఈ దృశ్య ప్రపంచం ఇదంతా కూడా కాంతి శబ్దం లాగా అయిందా? అలానే ఈ విడ విడదీయలేము సూక్ష్మమైన అన్నిట్లో ఏకంగా ఒకటే ఉంది. ఒక తేలిక చెబుతా చూడండి, మీకు తేలిక చెబుతా చూడండి. మీకు మెలకు వచ్చాక ఎన్ని ఎంత వైవిధ్యమైన ప్రపంచాన్ని, వస్తుజాలాన్ని చూస్తున్నారు, దృశ్య ప్రపంచాన్ని కదా. అన్నిట్లో మూలంగా ఏముంది చెప్పండి? వస్తువు వేరుగా ఉంది, కానీ మేము ఎరుకే కదా. అందుకని వాళ్ళ సైన్స్ కూడా ఏం చెబుతుంది అంటే, ఈ కాంతికి అడ్డు వచ్చిన దాన్ని బట్టి ఆకారాలు, ఆ మీడియా బట్టి డైమెన్షన్స్ వల్ల రూపం ఏర్పడుతుంది, కానీ నిజంగా రూపం లేదు బయట వస్తువుకి అని ఒక ఏనుగు, ఒక కుక్క, ఒక బల్ల అని లేదు. ఈ లోపల నుంచి వచ్చే కాంతి ప్రసారానికి ఆటంకం కలగటం వల్ల అక్కడొచ్చే మార్పులోనే రూపాలు ఉన్నాయి, కానీ నిజంగా రూపం లేదు అంటున్నారు. ఏకత అది. సైన్స్ కూడా అదే చెబుతుంది, విజ్ఞాన శాస్త్రం కూడా ఏం చెబుతుంది, ఈ కాంతికి ఆటంకం ఏర్పడ్డప్పుడు అక్కడ వచ్చిన పరిణామంలో వచ్చిన మార్పే రూపంగానే బయట ఏనుగు, ఇది బల్ల, ఇది అట్లాంటివి లేవట అంటూ చెప్పారు. ఉదాహరణ కూడా ఒక బొగ్గుని ఒక వజ్రాన్ని అట్లా చేసుకుంటూ పోయి చివరికి అణువుగా అయిపోయాక ఇది బొగ్గు, ఇది వజ్రం అని చెప్పలేరు. ఆ ఏకత అది. వజ్రం బొగ్గే వజ్రం అయింది అంటారు కదా, చెబుతున్నారు కదా పెద్దలు. కాబట్టి బయట కాంతికిలో వచ్చే పరిణామాలు, కాంతిలో వచ్చే పరిణామము వల్ల దృశ్య ప్రపంచం వేరువేరుగా కనపడుతుంది. సైన్స్ అదే చెబుతుంది. రెండు రకాలుగా సైన్స్ చెప్పింది. ఒకటి కాంతిలో వచ్చే పరావర్తనము, ఇవి మార్పులు ఆటంకం వల్ల దృశ్య ప్రపంచం.
ఇంతకుముందు ఏం చెప్పా?
స్వామి ఆ ఎనర్జీ మ్యాటర్ గురించి, ఎనర్జీ మ్యాటర్
శక్తి స్థూలము సూక్ష్మం, సూక్ష్మ స్థూలాలు.
మ్యాటర్ సూక్ష్మ
ఈ సూక్ష్మము దాని ప్రవాహంలో దానికి ఏదైనా ఘర్షణ ఏర్పడ్డప్పుడు స్థూలంగా కనపడుతుంది తప్పితే నిజంగా స్థూలం అంటూ కూడా లేదు. ఇది విజ్ఞాన శాస్త్రం చెబుతుంది. ఇది ఆ ఏకతని చూస్తున్నాడు అంటే ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీరు నేను చూస్తున్నాను అంటున్నారు, మీ ఎరుక వల్లేగా నేను కనపడుతున్నా. సీతారామ గారిని చూస్తే, ఒక చెట్టు చూస్తే, ఈ ఎరుకే మూల కారణం. కాబట్టి ఈ ఎరుక వల్ల ఎరుకలో ఎరుకేమో తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎరుకలో అనేక రకమైన దృశ్య ప్రపంచాలు ఉండవచ్చు, కానీ అంటే ఒక తెర మీద అనేక సినిమా బొమ్మల్లాగా అక్కడ మంట ఉండొచ్చు, అక్కడ నీరు ఉండొచ్చు, తెరకదే తెరకదే పేపర్ మీద అక్షరాల్లాగా, ఒక కాగితం మీద అక్షరాల్లాగా, ఆకాశంలో నక్షత్రాల్లాగా. చూడండి జాగ్రత్తగా చూస్తే నక్షత్రం ఆకాశం రెండు ఉన్నాయంటే చిత్రమైన పరిస్థితి అది. అట్లా మొత్తం విజ్ఞాన శాస్త్రమే. విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకుంటే జ్ఞానశాస్త్రం అవుతుంది. విధానంలోనే విజ్ఞానం ఉందని మంత్రపుష్పంలో చెప్పింది ఏమిటంటే తేజస్సు అని వాడారు ఇందాక గురువు గారు. జ్ఞానులు చూసినా, అద్వైతులు చూసినా, భక్తులు చూసినా, యోగులు చూసినా ఆ తేజస్సునే ఆ తేజస్సునే మంత్రపుష్పం ఏమని చెప్పిందంటే సబ్రహ్మ సవిష్ణు సవీశ్వర మహేశ్వర అని మూడు పేర్లుగా చెప్పిందే తప్పితే విషయం మాత్రం అది. ఈశ్వరుల్లో ఉన్న వస్తువు అదే, బ్రహ్మలో ఉన్నది అదే, విష్ణువులో ఉన్నది అదే. అంటే సృష్టి స్థితి లయంలో, ద్రష్టాదృక్కు దృశ్యంలో, ఉనికి ఉనికి చైతన్యం మనసులో అన్ని పదార్థాల్లో ఉన్నది ఒకే ఒక ఎరుక, ఒకే ఒక ఉనికి శక్తి అని సద్గురుదేవులు ఇక్కడ ముగించారు. ఏకీభావం చెందటము అంటే అర్థం ఏమిటి అంటే, ఏకీభావము అంటే అంగీకరించటం కాదు, తాను అది అయిపోవటం, అయ్యో ఉన్నాడని గుర్తుపట్టడం. ఏకీభావము అంటే భేదభావాన్ని పోగొట్టుకోవటం. ఏకీభావము అంటే భేదభావం లేకపోతే ఏకీభావం. రవి గారు ఎట్లాంటిదంటే తేలిగ్గా చెబుతా యోగంలో మనకి, నేను ఇలా చూస్తున్నాను, ఒక చెట్టు గ్రహించా, నేను అలా చూసి ఇంకో చెట్టు గ్రహించా. నేను గ్రహించిన చెట్టుని ఆలోచన చేరాక ఇది చింత చెట్టు, ఇది మామిడి చెట్టు, ఇది కొబ్బరి చెట్టు. ఆలోచన ఏం చేసింది? ఇది కొబ్బరి చెట్టు చేసింది, ఇది చింత చెట్టు చేసింది. కానీ అంత మునుపు నువ్వు గ్రహణలో, నీ గ్రహణలో ఉన్నది చెట్టు మాత్రమే, నీ ఆలోచనలో మాత్రమే చెట్లకి పేర్లు వచ్చినాయి, భేదం వచ్చింది కదా. ఏకీభావము అంటే ఆలోచనకి పూర్వం ఉన్న దృశ్యము ఎరుక ఒకటిగా ఉన్న ఆ స్థితికి ఏకీభావం అని పేరు. భేదభావం వల్ల చింత చెట్టు మామిడి చెట్టు చెట్టేగా, చెట్టల్లో పేర్లు వచ్చినాయి, అంటే వైవిధ్యం అది.
వైరుధ్యం ఎక్కడ వచ్చింది అంటే వైరుధ్యం ఎక్కడొచ్చింది అంటే నువ్వు అంగీకరించకపోతే ఇదంతా ఈ ఆలోచన కల్పిస్తుంది. నీకు అర్థమైంది?
అదే.
ఏదైనా ఎవరైనా ముందు మనసు గ్రహించే క్షణంలో ఉన్నది ఏకీభావమే. గ్రహించిన తర్వాత గతమై జ్ఞాపకమై ఆలోచన అయినప్పుడు అక్కడి నుంచే భేదభావం వస్తుంది. ఏకీభావానికి భేదభావానికి తేడా ఏమిటి? కల్పించే వస్తువు ఎవరు అంటే ఆలోచన. ఏకీభావానికి భేదభావానికి భేదాన్ని కల్పించే వస్తువు ఏది అంటే గత క్షణమే. వర్తమాన క్షణంలో ఏకీభావము, గత క్షణంలో భేదభావము ఉంటాయి. ఈ విజ్ఞానమే భగవద్గీత, ఈ విజ్ఞానమే జీవన యోగము అని సద్గురుదేవులు మనకు అనుగ్రహం చేశారు. శ్రీ శివానంద గురువుల పాదాలకు ప్రణమిల్లుతూ కృష్ణం వందే జగద్గురు. భారత్ మాతాకు జై.